ఎంకరేజ్ చేయరా.
Welcome to Anand agriculture works and farms. So ఈరోజు మనం వచ్చి చెప్పే ముచ్చట ఏంది అని అంటే ఈ బ్రేస్ కట్టర్ గురించి చెప్పేసినాం, గడ్డి కోసే మిషన్ గురించి చెప్తే చాలామంది ఏమడిగారు అంటే, అన్న గడ్డి ఎట్లా కొత్తురు, గడ్డి ఎట్లా కొత్తురు, కోసింది ఎట్లున్నది, ఏం కథ, ఈ ఎక్స్పీరియన్స్ చెప్పండి అని అన్నారు. సో మనం చాలా రోజుల తర్వాత దీనిపైన కొంచెం వీలుంటే ఈ వీలుని చేసుకొని వీడియో తీస్తున్నాం. ఇది వచ్చేసి ఫోర్ స్ట్రోక్ ఇంజిన్ని బ్రేస్ కట్టరు చూసుకోవచ్చు. ఫోర్ స్ట్రోక్ది మీరు కూడా తీసుకుంటే టూ స్ట్రోక్ తీసుకోకండి, ఫోర్ స్ట్రోక్ తీసుకోండి. మనకు ఈ బ్రేస్ కట్టర్ వచ్చేసి పన్నెండు వేలు పడ్డ ఆర్ఎస్ అగ్రి సొల్యూషన్లో తీసుకున్నాం. మీకు కూడా కావాలంటే ఆర్ఎస్ అగ్రి సొల్యూషన్ వారి డీటెయిల్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ గడ్డి కోయడం అనేది చూద్దాం. మన దగ్గర మూడు రకాల గడ్డి ఉన్నది. ఒకటి కోఎఫ్ఎస్ థర్టీ వన్ అంటే జొన్న టైప్ గడ్డి, ఇంకొకటి వచ్చేసి సూపర్ నేపియర్ ఉంది, ఇంకొకటి ప్యారగడ్డి అంటారు, ఆ ప్యారగడ్డి కూడా ఉంది. మూడు కోసి చూపెడదాం. ఇప్పుడు మనం జొన్న గడ్డికి వద్దాం. జొన్న గడ్డి కోసేది ఎట్లా తెగుతామో చూద్దాం. కింది నుండి కొద్దాం, దీంతోనే ఒడ్ల పట్టి కూడా కోసుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియోలో చూసింది ముదిరింది అన్నట్టు. ఇది మన ఒడ్డు పైన పెరిగింది కాబట్టి మీకు కోయడం ఎలానో చూపించడానికి మాత్రమే ఇక్కడ కోసిన. లాతగా ఉన్నప్పుడే గడ్డి కోస్తాం కాబట్టి సూపర్ ఈజీగా అయిపోతుంది, టెన్షన్ లేదు. కానీ ఇద్దరు వ్యక్తులు మాత్రం కంపల్సరీ ఉండాలి. ఒకరు కోసిన కొద్దీ ఒకరు కుప్పేయడం జరగాలి. సో దీనికంటే ఇంకా ఈజీగా కోసుకోవచ్చు. ఒకసారి అటు చూసుకోవచ్చు, మనది ఉన్నది అది అల్కా కోసుకోవచ్చు అన్నట్టు. ఓకే, మనం పారగడ్డి కోసుకునేటప్పుడు ఎప్పుడైనా లాతగా అంటే లా లేతగా ఉన్నప్పుడు మాత్రమే కోసుకోవాలి. లేతగా ఉన్నప్పుడు కోసుకుంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది లేతగా ఉన్నప్పుడు మిషన్తో కోసింది. ఇది ముదిరినప్పుడు కోస్తే ఎట్లా ఉంటుంది అనేది ఇక్కడ చూడొచ్చు. ముదిరక ముందే కోయాలి, ముదిరినప్పుడు కోస్తే కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో అక్కడ గడ్డి ముదిరింది ఉన్నది, అది కోయడం ఇబ్బందికరం, ఎందుకంటే మనకు చేతులు నోయడం కానీ భుజాలు నోయడం కానీ జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ లేతగడ్డి ఉన్నది. ఈ లేతగడ్డిని ఈజీగా కోసుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం ఈజీగా ఎలా కోయడం, అది ఎట్లా ఇబ్బంది ఉంటుంది అనేది.
మనం ఇక్కడ చూసినట్టయితే ముదిరిన గడ్డి ఉన్నది, పేరగడ్డి. ఈ ముదిరిన గడ్డిలో మనం ఈ దీన్ని బ్రేస్ కట్టర్ పెట్టి కట్ చేయడం అనేది చాలా టాస్క్. చూడొచ్చు, గడ్డి కూడా చూడొచ్చు ఎంత చిందరవందర ఉన్నది అనేది. సో ముదిరినప్పుడు మాత్రం ముదిరేంత వరకు చూసుకోకుండా లాతగా ఉన్నప్పుడు చూసుకుంటే అక్కడ లాతగా ఉన్న గడ్డి చూడొచ్చు ఎంత ఈజీగా ఉన్నది. ఇక్కడ ముదిరిన గడ్డి చూడొచ్చు ఎంత కష్టంగా ఉన్నది అనేది చూసి చూడండి. మీరు కూడా లాతగా ఉన్నప్పుడే మిషన్ పట్టి కోసుకోండి, ముదిరినాక లేట్ చేయకండి. సో ఇప్పుడు వచ్చేసి మనం సూపర్ నేపియర్ చూద్దాం. మనం సూపర్ నేపియర్ గ్రాస్లో ఉన్నాం, చూసుకోవచ్చు. ఇలా మొత్తం ఇంత గడ్డి ఎందుకు ఉంది అని అంటే మనం స్టెమ్స్ గురించి అనేది దీన్ని పెంచుతున్నాం. స్టెమ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. మనమే దీన్ని ప్లాంటేషన్ చేసుకోవడానికి ప్లానింగ్లు ఉన్నాం కాబట్టి ఈ కొంచెమే ఉన్న సూపర్ నేపియర్, ఈ సూపర్ నేపియర్ అనేది పెంచడం జరిగింది. ఇప్పుడు ప్లాంటేషన్ గురించి దీన్ని కటింగ్ చేసేసి మనం ప్లాంటేషన్ చేసుకోవడం జరుగుతుంది. దాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో ఇచ్చేద్దాం. సో ఈరోజు వచ్చేసి మనం బ్రేస్ కట్టర్తోని ఎట్లా కట్ చేస్తాం ఏం కథ అనేది సూపర్ నేపియర్ గురించి చూసుకుందాం. సో స్టార్ట్ చేయొచ్చు.
చెరకు తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జుండ లజ్జండ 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 లజ్జ.
చూడొచ్చు ఇప్పుడు, ఎందుకంటే ఒకటే ఎందుకు కోసించిన అంటే ఈజీ, టెన్షన్ ఏం లేదు. అక్కడ ఎంత మంచిగా తెగింది అనేది చూడొచ్చు. జస్ట్ దానికి టచ్ చేయాలి, టచ్ చేసేస్తే కట్ అయిపోతుంది. మనం ఏ లెంత్ వరకు కావాలో ఆ లెంత్ వరకు కట్ అయిపోతుంది. ప్రజెంట్ వచ్చేసి మనం కోఎఫ్ఎస్ థర్టీ వన్లో కోఎఫ్ఎస్ థర్టీ వన్ గ్రాస్లో ఉన్నాం. ఇది లాతగా ఉన్నప్పుడు, లేతగా ఉన్నప్పుడు కోసుకుంటే ప్రతి పశువుకు పనిచేస్తుంది. గొర్రె, మేక, ఆవు ఇలా పాడి పశువులు అన్నింటికీ యూజ్ అవుతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మంచి గ్రోత్ ఉంటుంది. చూడొచ్చు మన బ్యాక్లో ఎంతో ఉందో. నేను ఫస్ట్ ఒక ఫస్ట్ క్రాప్ మాత్రం తక్కువ వస్తుంది, మిగిలిన క్రాప్స్ అన్నీ హై వస్తాయి. మరి ఇది కూడా ఏంది అని అంటే ముదరక ముందే కోసుకోవడం బెటరు. ఇప్పుడు మనకు ఒక వన్ మంత్ సరిగా హెల్త్ బాగాలేక అవన్నీ ఇబ్బంది అయ్యి మొత్తం గ్రో అయిపోయింది, మొత్తం ముదిరిపోయింది. ఇక్కడ చూసుకున్నట్టయితే లాతగా ఉంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా కోసుకొని మనం పశువులకు వాడచ్చు. వేరే కొన్ని గడ్డీలు మాత్రం వాడలేము. సో ఇప్పుడు ఇది ఎట్లా కోస్తున్నాం ఈ మిషన్తో అనేది చూసుకుందాం.
ఓకే, అందరికీ ఒక ముఖ్య గమనిక, మనం అగ్రికల్చర్లో ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ వాడినప్పుడు ఏం జరుగుతుంది అంటే అందరూ డైరెక్ట్ వాడతారు. మనం ఈరోజు వీడియోలో కొన్ని అనివార్య కారణాల వల్ల వాడలేకపోయినాం. కానీ ప్రతి ఒక్కరూ సేఫ్టీస్ వాడాలి. హ్యాండ్ గ్లౌస్ కానీ కింద కాళ్ళకి పాయింట్ తమ్ పాయింట్ కంపల్సరీ. ఎందుకు అని అంటే లేకపోతే ఆ గడ్డి కట్ చేసిన గడ్డి మన కాళ్ళకి తాకడం కానీ ఏదైనా మట్టి కానీ కాళ్ళకి తాకితే దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. మరియు దీనికి కూడా ఇక్కడ ఒక సేఫ్టీ వస్తుంది, అది గడ్డిని బట్టి వాడండి. సేఫ్టీ మెజర్స్ అనేటివి కంపల్సరీ యూజ్ చేయండి. యూజ్ చేయడం వల్ల మీకు ఎలాంటి హాని జరగదు. కంపల్సరీ యూజ్ చేయండి. అగ్రికల్చర్లో మంచి మంచి ఇన్స్ట్రుమెంట్లు, కొత్త ధనాన్ని సృష్టించుకొని కొత్త ధనాంతో వ్యవసాయం చేసి మంచి లాభాలు పొందండి. ఇలాంటి మరెన్నో అగ్రికల్చర్కు సంబంధించినటువంటి ఇన్స్ట్రుమెంట్లను మీ ముందుకు తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాం. మీకు మరింత సమాచారం కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, మన వీడియోకి సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేసేయండి. Thanks for watching.